హలో అండి, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒక్కసారి ఇలా కొత్తగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. బ్రెడ్ పూరి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో పూరీలు వచ్చేసి. మరి బ్రెడ్తో పూరీలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అది ఏంటో తెలుసా? బ్రెడ్తో పూరి అయితే చేయబోతున్నాను. బ్రెడ్తో పూరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి బ్రెడ్తో పూరీలు అనుకున్నాం కదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, సూపర్ ఉంటుంది టేస్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను బ్రెడ్తో పూరీలు చేసేసుకున్నాను. బ్రెడ్ అయితే తీసేసుకున్నాను. మీరు కావాలి అంటే ఇలా ఈ బ్రౌన్ పార్ట్ ఉంది కదా, ఈ బ్రౌన్ పార్ట్ అయితే తీసేసుకోవచ్చు. తీసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు వీటిని పీసెస్లా కట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. నేనైతే ఫోర్ అయితే తీసుకుంటున్నాను చూడండి. మనం తీసుకున్న పిండిని బట్టి, మనం మనుషులను బట్టి మీరు ఎంత కావాలనేది మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి అయితే తీసుకోండి. ఇప్పుడు మనం పీసెస్లా చేసేసుకొని వీటిని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా ఇలా వేసుకున్న దాన్ని ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకుంటున్నా చూడండి. ఇలా వేసేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి బ్రెడ్తో పూరీలు వచ్చేసి. ఇలా వేసేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత, మన పిండికి రుచికి సరిపడినంత ఉప్పు పౌడర్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉండాలి చూడండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లంతా బొంబాయి రవ్వ అయితే వేసుకోవాలి చూడండి. బాగా కొంచెం క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట టేస్ట్ వచ్చేసి. ఒక రెండు స్పూన్లంతా గోధుమ బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే ఈ ప్లేస్లో మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే కొంచెం హెల్త్కి మైదా పిండి కంటే గోధుమ పిండి మంచిది కదా అని చెప్పేసి అయితే గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను చూడండి. ఇప్పుడు గోధుమ పిండి కూడా వేసేసుకుందాము. ఒక కప్పు తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మన ఈ బ్రెడ్ పొడి, ఉప్పు, బొంబాయి రవ్వ అంతా కలిసేలాగా.
ఇలా ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్లంతా పెరుగు కూడా వేసుకుందాము. పెరుగు కూడా వేసుకోండి. పుల్లటి పెరుగు కంటే కొంచెం మామూలుగా ఉండే పెరుగే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు పెరుగు వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా ప్రెస్ చేస్తూ కలిపేసుకోవాలి చూడండి. మీరు కావాలంటే ఇందులోకి కొంచెం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా పిల్లలకి కారము, ఏదైనా మసాలా పొడి, ధనియాల పొడి అట్లా వేసి ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసి ఇవ్వచ్చు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్ళు అనేది చూసుకొని వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు అనేది చూసుకొని కలుపుకోండి. ఈ పిండి వచ్చేసి మరీ అంత మెత్త తడుపుకోవద్దండి, కొంచెం గట్టిగా ఉండాలి పిండి వచ్చేసి మనకి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి చూడండి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేస్తూ గట్టిగా తడుపుకోవాలి. ఇలా ఈ విధంగా గట్టిగా అయితే తడిపేసుకోవాలి చూడండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. చూసారు కదా, పిండి వచ్చేసి మనకి ఈ విధంగా గట్టిగా ఉండాలి. ఇప్పుడు పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా మూత పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకొని పది నిమిషాల తర్వాత అయితే పూరీ చేసేసుకుందాం. ఇంకా ఇంకా ఇప్పుడు చూడండి, పది నిమిషాల తర్వాత అయితే పిండి ఈ విధంగా నానుంటుంది. ఇప్పుడు మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ చేతితో పిసిలా పిసుక్కోవాలి. గట్టిగా ఉండాలి చూడండి పిండి, మెత్తగా ఉండకూడదు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పూరికి ఇంకా ఏ సైజ్ తీసుకుంటామో ఆ సైజ్ అయితే తీసేసుకొని ఇలా అనేసుకోవడమే. ఇలా ఇంకా ఇలా ఎన్ని అయితే అన్నీ ఇంకా ఒకేసారి కూడా చేసి పెట్టేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇంకా పూరీలు అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ కొంచెం పొడిపిండి అయితే వేసుకుందాము. పొడిపిండి వేసేసుకొని పూరి తిక్కునే లోపు మనం ఇక్కడ నూనె అయితే పెట్టేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకొని ఇంకా ఇది వేడెక్కాలన్నమాట. ఇలా ఇంకా సేమ్ మనం పూరిని ఎలా అయితే రుద్దుకుంటామో అలా రుద్దేసుకోవాలి చూడండి. మీరు కావాలంటే పొడి పిండి ప్లేస్లో నూనె అయినా తీసేసుకోవచ్చు, మరి అంత ప పతలా చేసుకోకండి. ఇలా ఈ విధంగా రుద్దుకోవాలి పూరిని వచ్చేసి. ఇలా ఈ మందం అయితే ఉండాలి, మరి అంత మందం కాదు అంత పతలా కాదు. ఈ విధంగా ఇలా రుద్దుకున్న వాటిని ఒక పేపర్ మీద అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఇలాగే సేమ్ పొడి పిండి వేసుకొని ఇలాగే మీరు కావాలంటే రౌండ్ కావాలంటే ఏదైనా మూత తీసుకొని కట్ చేసుకోవచ్చు.
ఇలా పూరి వచ్చేసి రుద్దుకోవాలి చూడండి. ఇలా రుద్దుకున్నవన్నీ ఒకేసారి ఇక్కడ వేసేసుకుందాము. ఇంకా అన్ని పూరీలు కూడా ఒకేసారి ఇలా రుద్దుకొని చేసు కాల్చుకోవచ్చు చూడండి. ఇలా పూరీలు అయితే రుద్దేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది. వచ్చేసి బాగా వేడెక్కాలండి, లేకపోతే నూనె అనేది పీల్చుకుంటుంది అనమాట ఎక్కువ. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత చూసారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా పొంగింది. ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాము. చాలా అంటే చాలా బాగా పొంగుతాయి. ఆయిల్ మటుకు వేడి వేడిగా ఉండాలి. ఇలా అయిన తర్వాత తీసేసుకునడమే. చూసారా ఎంత బాగా పొంగిందో పూరి మనకి. ఇలా ఆయిల్ అంతా పోయే వరకు తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా పొంగిందో పూరి మనకి. ఇప్పుడు ఇంకా అన్ని పూరీలు కూడా ఇలాగే కాల్చుకోవాలి అండి. మనకు నూనె వచ్చేసి బాగా వేడిగా ఉండాలి. ఇప్పుడు ఇంకో సైడ్ తిప్పుకుందాము. ఇలా ఇటు సైడ్ కూడా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్చుకోవాలి అండి. ఇలా అన్ని ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి అండి. బ్రెడ్తో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. అన్ని పూరీలు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇంకా బ్రెడ్తో పూరీలు అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా ఎంతసేపు అయినా మనకు అలాగే పొంగి ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చేసుకున్నాను నేనైతే. ఈ చట్నీ కూడా కొంచెం వెరైటీ అంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు చూడండి లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఆయిల్ కూడా అంత పీల్చదనమాట. చూసారు కదా ఎంత మెత్తగా భలే ఉంటుంది అనమాట పూరి వచ్చేసి. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. చాలా వరకు పొంగే ఉంటాయి ఇవి. చాలా అంటే చాలా బాగున్నాయి. కొత్తగా కొంచెం టేస్ట్ వెరైటీగా ఉంటుంది అనమాట. ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళకి లైక్ అయితే చేయండి. అలాగే బ్రెడ్తో పూరి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.